Welcome our channel Ramesh star. So ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక 30 సంవత్సరాల ఇంటికి మనం రంగులేసి ఎలా మార్చాము అనేది మన వీడియో. ఆఫ్టర్ బిఫోర్ హౌస్ ఎలా ఉంది నా కామెంట్స్లో పెట్టగలరు. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోదండి. ప్లీజ్ ఫుల్ వీడియో చూడండి, మీకు చూస్తే ఏంటి అనేది మీకు తెలుస్తుంది.
సో ఫ్రెండ్స్ చూశారు కదా ఇందాక ఎలా ఉంది, ఎంత బాగుంది, బిఫోర్గా ఎలా ఉంది అనేది నేను చూపిస్తానండి. సో ఇక్కడ చూస్తున్నారు ఎంత డస్ట్, ఇదంతా డస్ట్ వచ్చేసి పైన మొత్తం గోకడం జరిగింది. ఇదంతా బాగా ఫుల్ గోకేసి అది ఇట్లా మీకు యూట్యూబ్లో షార్ట్స్లో ఉంది, మీరు చూసుకోవచ్చు. బిఫోర్ మా కష్టాలు బాధలు ఎలా ఉంటాయి అనేది మీకు చూపించాను. సో ఇక్కడ సో ఇక్కడ ఇదంతా డస్ట్ తర్వాత వచ్చేసి నేను అన్నీ క్లీనింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఇదంతా ఫుల్గా విండోస్ అన్నీ క్లీన్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడాలి ఎంత డస్ట్గా ఉంది. సో బిఫోర్గా ఇలా ఉందండి ఈ హౌస్. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇదంతా ఫుల్గా పాడైపోయింది. మీరే చూసింటారు ఇందాక వీడియోలో ఎలా ఉంది ఏంటి అనేది. బిఫోర్ మా కష్టాలు ఎలా ఉంటాయి మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ చూడండి మనోడు ఇక్కడ వచ్చేసి ఇదంతా బాగా క్లీనింగ్ చేస్తా ఉన్నాడు. ఎక్కడ చూసినా ఇల్లంతా పాడైపోయింది, బాగా ఇబ్బందిగా అయినా సరే మనం ఏం చేద్దామని చెప్పేసి బిఫోర్ ఈ కలర్స్ ఉన్నాయి, తర్వాత దీన్ని పెయింట్స్ ఎలా ఉన్నాయి ఏంటని మీరు చూశారు కదా. సో ఇది 2 BHK flat. నార్మల్గా అయితే బెడ్రూమ్లో అంతా బాగానే ఉంది, కాకపోతే బాత్రూమ్స్ బాల్కనీస్ అన్నీ పాడైపోయాయి. ఇక్కడ చూసినట్లయితే సీలింగ్లో ఇదంతా ఫుల్ అంతా పాడైపోయిందండి. ఇది చూస్తున్నారు కదా ఇక్కడ ఈ సీలింగ్, తర్వాత ఇది వాష్ ఏరియా. వీటి అన్నిటి మీరు వీడియోలో చూసారు ఇందాక ఎంత బాగైంది ఏంటి అనేది. సో ఫ్రెండ్స్
హౌస్ మొత్తం ఇలాగే ఉండిందండి. మొత్తం గోకేసి తర్వాత స్మార్ట్ కేర్ అని చెప్పేసి మనకు డ్యామ్ ప్రూఫ్ మనకి ఏషియన్ పెయింట్స్లో న్యూగా వచ్చింది. అది మొత్తం మనం అప్లై చేయడం జరిగింది. దాని తర్వాత మనం ట్రాక్టర్ షైన్ వేసుకోవడం జరిగింది. asian paints వాడడం జరిగింది. ప్రతిదీ మనం ఇందులో సింగిల్ వాల్స్ డార్క్ కలర్స్ అట్లా వేసుకోవడం జరిగింది. వన్ వాల్ ఏమో వచ్చేసి హైలైట్స్ అట్లా చేసుకున్నాం కదా. టోటల్గా ఒక హౌస్కి వచ్చేసి మనం ప్లెయిన్గా పెయింట్స్ వేసుకోవడం జరిగిందండి. ఫ్రెండ్స్ మీరు మాత్రం కామెంట్లో చెప్పగలరు ఎలా ఉంటుంది మా వీడియోస్, మా పెయింటింగ్. సో ఫ్రెండ్స్ ఇక మరి హౌస్ అంతా ఒకసారి చూసేద్దామా?
Hi friends, BHK flat ఇది మనము పెయింట్లు అన్నీ వేయడం జరిగింది.
Let's go.
అది ఏషియన్ పెయింట్స్లో ట్రాక్టర్ షైన్లో వేసుకోవడం జరిగింది. ఇది ఆఫ్టర్ పెయింట్ అండి. ఆఫ్టర్ పెయింట్ ఎలా ఉంది మీకు చూపిస్తున్నాను.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇది 8484 కోడ్ నెంబరు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ కలరు, లైట్ కలరు. సీలింగ్ వచ్చేసి మనం వైట్ వేసుకోవడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే ఒక ఆరెంజ్ కలరు, తర్వాత ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ ఒక ఆరెంజ్ కలరు, తర్వాత ఇక్కడ ఒక మస్టర్డ్ ఆరెంజ్. దీని తర్వాత వచ్చేసి ఇలా చూసుకుంటే దీని సీలింగ్ అంటే అస్సలు బాగాలేకుంటే దాన్ని మనం అంతా బాగా చేయడం జరిగింది. ఇక్కడ డోర్స్కి వచ్చేసి ఇది డాన్ కలరు. ఈ డాన్ గిట్ల చాలా బాగుంటుంది. ఇది ఓల్డ్ is gold, ఇంతకుముందుకు వేసుకునే వాళ్ళు, ఇప్పుడు చాలా తక్కువైపోయింది. ఇది చాలా మంచి రేర్ కలర్. ఇది ఓల్డ్ సిటీలో ఉంది, బర్కత్పుర చౌరస్తాలో ఈ హౌస్ మెయిన్ రోడ్లో ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే కనుక ఈ సీలింగ్ కూడా మొత్తం పాడైపోయింది. దీని బిఫోర్గా ఎలా ఉంది మీకు ఇలా చూపిస్తాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ వాల్ అంతా ఎలా చేంజ్ అయ్యింది ఏంటి అనేది. సో ఇక్కడ చూసుకోవచ్చు. ఇలా వచ్చేసి ఇదంతా హాల్ అండి. ఇక్కడ ఇలా ఇది డైనింగ్ ఏరియా. తర్వాత వచ్చేసి ఇది కిచెన్. కిచెన్ ఇలా చాలా అంటే కొంచెం చిన్నగా ఉంటుంది, బాగుంటుంది, నో ప్రాబ్లం, అన్నీ సరిపోతుంది. ఇక పైన కబోర్డ్స్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇలా మనం డార్క్ కలర్ వేసుకోవడం జరిగింది. సో ఇందులో ఒక మనం ఇంకో కలర్ డిఫరెంట్ కలర్ వేసుకోవడం జరిగింది. ఇంట్లో మొత్తానికి వచ్చేసి వాల్స్ అన్నీ ఒక సింగిల్ కలర్ వేసుకొని హైలైట్ వాల్స్ మనం ఇలా డిఫరెంట్గా ఏషియన్ పెయింట్స్లో వేసుకోవడం జరిగింది. డార్క్ కలర్స్, అది చాలా డిఫరెంట్ కలర్స్ వేయడం జరిగింది. చాలా బాగున్నాయి కలర్స్. అది ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరు కామెంట్స్లో నాకు పెట్టగలరు. సో ఈ రెయిన్ కోట్ ఎందుకు వేస్తుందంటే ఇప్పుడు బాగా వర్షం పడుతూ ఉంది బయట, అందువల్ల నేను రెయిన్ కోట్ వేసుకోవడం ఇప్పుడు మేము బయటికి వెళ్ళిపోతా ఉన్నాను. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ ఒక కలర్ వేసుకోవడం జరిగింది. సో ఇది అన్నమాట. సో ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతండి. సో ఇంకొక వీడియోలో నేను మీకు ఇంకో మంచి కొత్త పెయింట్లు, కొత్త రాయల్ బ్లాక్ టెక్స్చర్స్ అన్నీ మీకు చూపిస్తానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దామని. బాయ్.